So hello guys, welcome back to our channel. So present మాదాపూర్లోని your కార్స్లో ఉన్నాము. సో your కార్స్లో ఈరోజు ఒక 15 కార్స్ వరకు కొత్త కార్స్ వచ్చాయని చెప్పారు. సో అందులో మీకు చాలా మంది లో బడ్జెట్ కార్ చేయండి పోయి అంటున్నారు. సో ఈ వీడియో మీకు 2 to 5 lakh బడ్జెట్లో, సో లో బడ్జెట్లో వీడియోస్ చేయబోతున్నాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు ఎంప్లాయీ రాజేందర్ ఉన్నారు. హాయ్ రాజేందర్.
హాయ్, చాలా రోజులు అయింది.
సో నా ఫాలోవర్స్ చాలా మంది అడుగుతున్నారు.
Okay.
So 2 to 5 lakh బడ్జెట్లో సో ఏమేమి ఉన్నాయి కార్స్ 2 to 5 ల్యాక్లో?
మనకు 2 to 5 lakh బడ్జెట్లో i10 ఉన్నాయి, వ్యాగనార్ ఉన్నాయి, తర్వాత i20 ఉన్నాయి, తర్వాత ఇయాన్లు ఉన్నాయి, తర్వాత షిఫ్ట్లో ఉన్నాయి, తర్వాత డిజైర్లో ఉన్నాయి, శాంట్రో ఉంది, సెలీరియో ఉంది.
అవును
చాలా వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
రాజేందర్, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ అనగానే చాలామంది భయపడుతుంటారు.
ఓకే.
అరే సెకండ్ హ్యాండ్ కార్ కొంటే ఏమైనా వారంటీ వాళ్ళు ఇస్తారో ఇవ్వరో, ఎలాంటి కండిషన్లో ఉన్నాయని. సో మీ దగ్గర కారు కొంటే ఏమైనా వారంటీ ఏమైనా అలాంటిది ఇస్తారా?
అంటే వారంటీ ఏముండదు యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే అన్ని కస్టమర్ వెహికల్స్ అన్నట్టే. ఏంటంటే మన దగ్గర non accident, engine, documents, under body, flooded అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేసి మన దగ్గర ఇన్స్పెక్షన్ చేసి షీట్ వేస్తారు. దాని ప్రకారం ఏంటంటే ప్రైస్ నెగోషియేషన్ డైరెక్ట్ ఓనర్తో ఉంటుంది అన్నట్టు. మన ఓన్లీ కమిషన్ బేస్డే ఉంటుంది. అంటే మన దగ్గర కమిషన్, కస్టమర్ దగ్గర కమిషన్, సెల్లర్ దగ్గర, బయ్యర్ దగ్గర, సెల్లర్ దగ్గర తీసుకుని మనం సేల్ చేస్తాం అన్నట్టు అట్లా.
అవునా?
దాని పర్పస్ ఏంటంటే మనకు మార్కెట్ కన్నా ప్రైస్ తక్కువలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే కస్టమర్ టు కస్టమర్ డీలింగ్ ఉంటుంది కాబట్టి మీకు అట్లాంటి ఇష్యూ ఏముండదు అన్నట్టు అట్లా. మనకి ఏమైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఇక్కడ వెహికల్ పెట్టుకోవాలి.
అదే.
ఇంకొకరు ఏంటంటే వ్యారంటీ ఇస్తారు. దేని మీద ఇస్తారు? వాళ్ళు వెహికల్ యాక్సిడెంట్ అయినా, ఇంజన్ ప్రాబ్లం అయినా, ఫ్లడ్డెడ్ అయినా దాన్ని మొత్తం రిపేర్ చేసి మీకు మనకి వ్యారంటీ ఇస్తారు. ఇప్పుడు రిపేర్ చేసి వ్యారంటీ ఇచ్చిన దానికి అది బెటరా?
ఓకే.
మీరు నార్మల్గా ఎట్లన్నా ఒరిజినాలిటీతో ఉన్న వెహికల్ తీసుకొని మీరు యూజ్ చేసుకోవడం ఎట్లా అయితే?
ఇప్పుడు కారు కొంటే రిపేర్ అయితే రాదా?
అంటే మ్యాక్స్ జనరల్ సర్వీసింగ్ ఉంటుంది, మేజర్ ఇష్యూస్ అయితే ఏముండవు. అంటే ఇప్పుడు ఫ్లడ్డెడ్ వైజ్గా ఫ్లడ్డెడ్ అనుకో మనం ఇక్కడ పెట్టుకోవడం పెట్టాము. తర్వాత యాక్సిడెంట్ అనుకో దానికి వెహికల్ వాల్యూ కూడా ఉండదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్లో. అట్లా ఇవి ఇట్లా మన దగ్గర ఏంటంటే ఇన్స్పెక్షన్ చేసి మనం వెహికల్ అనేది మనం సేల్ చేస్తూ ఉంటాం అన్నట్టు అట్లా.
ఓకే. సో గాయస్, your కార్స్లో మొదట ఒక 300 కార్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ 2 lakhs నుంచి 20 lakhs వరకు ఉంటాయి. సో బ్రో, వెహికల్ ప్రైస్ చెప్పారు, ఓకేనా?
Okay, done.
చెప్పండి నెక్స్ట్.
2015 model Celerio VXI model ఇది. 46,000 తిరిగింది. మనకి ఏంటంటే ఆటోమేటిక్లో లోకల్ డ్రైవ్లో మనకు తక్కువ కావాలి, తక్కువ రీజనబుల్ ప్రైస్ కావాలంటే ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. మన దగ్గర 280 290 బడ్జెట్లో వచ్చేస్తుంది. చాలా డెడ్ చీప్ ప్రైస్ అండి ఇది.
280 290.
ఆటోమేటిక్ అండి, మాన్యువల్ కాదు ఇది.
అవునా?
ఆటోమేటిక్ చాలా డిమాండ్ ఉంటుంది. ఇందులో మైలేజ్ వచ్చేసి మీకు లోకల్లో 15-16 ఇస్తుంది, లాంగ్లో 18 వరకు ఇస్తుంది. చాలా బాగుంది వెహికల్ వచ్చి.
2015 మోడల్ ఇది. సో 2,80,000 are 2,90,000 వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది. సో ఎవరికైతే లో బడ్జెట్లో కారు కావాలంటే ఇది తీసుకోవచ్చు. ఆటోమేటిక్ కదా?
ఆటోమేటిక్.
సో అది కూడా ఆటోమేటిక్ కారు కాబట్టి చాలా బాగుంటుంది కారు.
ఇది వచ్చేసి జెన్యున్గా ఉంది vehicle. 15 model, sports variant, 59,000 genuine showroom track ఉంది వెహికల్. ఇది కూడా మీకు చాలా అంటే చాలా డెడ్ చీప్లో వస్తుంది. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. 100% genuine showroom track vehicle. Total power windows, power steering, AC, తర్వాత inbuilt stereo, steering controlling, steering adjustable, ABS అన్నీ ఉంటాయి వెహికల్లో. ఇది వచ్చేసి మనకు చాలా డెడ్ చీప్ ప్రైస్లో అంటే 375కి అట్లా వెహికల్ వచ్చేస్తుంది ఇది.
375.
375కి.
ఓకే, మోడల్ ఏదైనా?
2015 మోడల్ ఇది, Sports variant.
సో గాయస్, 50 మోడల్, సో 3,75,000 వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకోవచ్చు, కొంతమంది ఏంటంటే డిఫరెంట్ కలర్ ఉండాలి, మంచిగా లుక్ ఉండాలి. ఇప్పుడు ఇది చూసుకోవచ్చు, ఈ కలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది వెహికల్ వచ్చేసి సెలీరియోలో. ఇట్లాంటి రేర్ వింటేజ్ మోడల్ టైప్ ఇవి, ఎందుకంటే దొరకాయి అంటే మనకు, ఎందుకంటే రేర్ మార్కెట్లో ఇట్లాంటి వెహికల్ రిలీజ్ చేసినప్పుడు ఈ కలర్లో చాలా రేర్ అన్నట్టు. ఇది మనకు చాలా బాగుంది vehicle, 2014 model,
So guys, 14 model. So 3,20,000 or 3,40,000 వస్తుంది. సో కారు చూసారా, అసలు అలా చాలా బాగుంది. ఎక్కడ కానీ ఒక చిన్న, so mid variant, top end అది?
VXI mid.
So mid వేరియంటే. So car చాలా బాగుంది. సో 3,20,000, 3,40,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. ఎవరికైతే ఆటోమేటిక్లు కావాలి, మారుతి సెలేరియో అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఇది టాటా టియాగో 2018 మోడల్, పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చేసి 5,30,000 కోట్ చేశారు, 48,000 ఓన్లీ డ్రైవ్ అనేది. మనకి డెడ్ చీప్ ప్రైస్లో వచ్చేసి అరౌండ్ మనకు 440, 430 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
440 అవుతుంది.
430 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 18 మోడల్, చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి, చాలా బాగుంది నీట్గా వచ్చేసి వెహికల్ వచ్చి.
సో 18 మోడల్.
అవునవునవును.
సో గాయస్, టాటా టియాగో 2018 మోడల్, 2018 మోడల్. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
మనకు అరౌండ్ వచ్చేసి ఇది 440 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
సో 4,40,000 వస్తుంది. సో ఎవరికైతే 4,40,000లో టాటా టియాగో కావాలి, ఒక మంచి సేఫ్టీ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. సో గ్లోబల్ ఎన్కాప్ మనకు 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఏముంది?
తర్వాత సెడాన్ మోడల్ చూస్తారా? ఇది హోండా సిటీ VX 16 model. ఇది మనకు అరౌండ్ వచ్చేసి 6 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే మనకు దీనిలో కూడా సన్ రూఫ్ ఉంటుంది, అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటుంది.
6 ల్యాక్స్లో వస్తుందా?
68,000 తిరిగింది, petrol variant, 16 model, VX top end variant.
So ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
మనకు అరౌండ్ 6 బడ్జెట్లో వచ్చేస్తుంది.
6 ల్యాక్స్లోనా? మోడల్ ఏదైనా?
ఇంకోటి 18, అది 16 model VX.
So guys, 16 మోడల్లో ఎవరికైతే 6 ల్యాక్ బడ్జెట్లో మంచి హోండా సిటీ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ చూసారా, ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్, చాలా బాగుంది. నెక్స్ట్ ఏముంది
తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు.
చెప్పండి, ఏ కార్ అది?
ఇది కూడా వర్నా వచ్చేసి 2018 model, petrol variant, SX. ఇది ఓన్లీ 56,000 డ్రైవ్ అనేది. మనకు అరౌండ్ 7 బడ్జెట్, 7 చేంజ్ వచ్చేస్తుంది. 740, 750 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
అవునా? Model?
2018 model,
So guys, 8, so 2018 model. So car చాలా బాగుంది, హోండా వర్నా ఇది. సో ఎవరికైతే 7 ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
750, 750, 18 మోడల్ ఇది.
7.5 బడ్జెట్లో వస్తుంది. సో 18 మోడల్ అంటే లేటెస్ట్ మోడలే. సో అది మరీ అంత ఓల్డ్ మోడల్ ఏం కాదు. i20లో లో ప్రైస్లో ఉన్నాయా?
లో ప్రైస్లో ఈ వెహికల్ ఉంది మన దగ్గర. 2013 model, Magna diesel variant, 280కి ఇప్పించేస్తా.
280.
280లో డెడ్ చీప్ ప్రైస్లో ఇప్పించేస్తా. మార్కెట్లో ఎవరు ఇప్పించలేని ప్రైస్లో ఇప్పించేస్తా. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి మీకు లాంగ్లో వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుంది, లోకల్లో వచ్చి 15 మైలేజ్ ఇస్తుంది.
అవునా? మోడల్ ఏదన్నా?
చాలా అంటే చాలా బాగుంది. 4,15,000 పెట్టిండు. ఎవరైనా చూస్తే అరే తక్కువకి రాదనుకుంటారు, నేను తక్కువకి ఇప్పిస్తా, 280లో ఇప్పిస్తా.
సో మోడల్ ఏదన్నా?
2013 model.
So guys, 13 model. So 2,80,000 వస్తుంది, 2,80,000 వస్తుంది. సో ఎవరికైతే 3 ల్యాక్ బడ్జెట్లో 14 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా, చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. సో ప్రైస్ ట్యాగ్ గురించి చూపిస్తాం మీకు. సో ప్రైస్ చూడొచ్చు. సో 4,50,000 పెట్టారు, బట్ ఇది వచ్చే ప్రైస్ మనకు 2.8 అని చెప్పారు. Next car bro.
ఇది కూడా i20. ఇది i20 2013 model. ఇది కూడా డీజిల్ వేరియంట్, స్పోర్ట్స్ వేరియంట్. ఇది మనకు అరౌండ్ 320, 330 బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది vehicle వచ్చేసి.
అవునా? Model bro?
2013 model, diesel sports variant.
So guys, 13 model, diesel vehicle ఇది కూడా.
ఎంత ప్రైస్ రావచ్చు బ్రో?
బ్రో?
ప్రైస్ ఎంత ప్రైస్ రావచ్చు?
ఇది 320, 330 అట్లా వస్తుంది.
సో 3,20,000లో వస్తుంది. సో కారు చూసారా? సో కారు చాలా నీట్గా అవుతుంది. సో ఎవరికైతే 3 lakh బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
2012 model i20, 93,000 తిరిగింది ఓన్లీ ఇది. ఇది వచ్చేసి మనకు 3 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది. స్పోర్ట్స్ వేరియంటే, వైట్ కలర్లో ఉంది. చాలా వెహికల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది వెహికల్ వచ్చేసి.
ఒక్క నిమిషం బ్రో, ఎంత ప్రైస్ వస్తుంది?
290, 280.
290. So guys, 290, 280లో వస్తుంది. సో 2012 model i20.
Diesel variant.
So car చూసారా? కారు చాలా నీట్గా అయితే ఉంది. సో ఎవరికైతే 2,90,000, 3 lakh బడ్జెట్లో i20 car కావాలంటే తీసుకోవచ్చు.
టోటల్ మ్యాటింగ్ ఉంది కింద. తర్వాత లెదర్ సీట్స్ ఉన్నాయి. తర్వాత నీకు మన స్టీరింగ్ కూడా మనకు స్టీరింగ్ కవర్ కూడా ఉంది యాక్చువల్గా. తర్వాత దీంట్లో స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది.
సో గాయస్, కారు చూసారా? చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడికైనా చిన్న స్క్రాచ్, డ్యామేజ్ ఏం లేదు. సో 2,80,000, 2,90,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో గాయస్, రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. సార్, కార్ ఎలా చూడొచ్చు. సో 2,90,000లో వస్తుంది, 2012 మోడల్.
ఎర్టిగా వచ్చేసి అరౌండ్ మాకు 2013 మోడల్, పెట్రోల్ వేరియంట్. చాలా అంటే చాలా డెడ్ చీప్ ప్రైస్లో ఇప్పించేస్తా. మార్కెట్లో ఎవరు ఇప్పించలేని ప్రైస్ ఇప్పిస్తా. 4,70,000కి ఇప్పిస్తా. 7 సీటర్ వెహికల్ ఇది.
4,70,000.
4,70,000కి ఇప్పిస్తా వెహికల్ ఇది. మార్కెట్లో ఎవరైనా 5 లక్షల పైన ఇప్పిస్తా అమ్ముతారు. నేను 4,70,000కి ఇప్పిస్తా.
సో గైస్, 4,70,000లో వస్తుంది.
గ్యారంటీ ఇది.
సో ఎర్టిగా ఇది 7 సీటర్ కారు. సో ఎవరికైతే 4,70,000.
Petrol variant, 2013 model, 7 seater. మీకు వచ్చేసి ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఇప్పిస్తా. నాన్ బ్యాంకింగ్లో ఇప్పిస్తాను. నాన్ ఏసీ విమల్ విక్రమ్ అని ఉంటాయి. ₹1.50 ఉంటుంది. 4,70,000కి ఇప్పించేస్తా వెహికల్, 100% ఇది.
నెక్స్ట్ కారు, నెక్స్ట్ ఏముంది? నెక్స్ట్ కారు
ఈ వెహికల్ చూసుకోవచ్చు, 2013 మోడల్. ఇది కూడా మనకు, ఇది కూడా ఆల్మోస్ట్ మనకు 4 బడ్జెట్లో 4 4 6.
ఒక్క నిమిషం బ్రో, ఏ కార్ అది?
ఇది ఎర్టిగానే.
Ertiga model?
2013 model VXI.
So guys, Maruti Ertiga. So 2013 model. ఎంత ప్రైస్?
540కి అట్లా వస్తుంది.
సో 540లో వస్తుంది. ఎవరికైతే 7 సీటర్ కావాలి, ఒక 5 lakh బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా? చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
540 అట్లా.
Next car bro.
2021 మోడల్లో ఎర్టిగా పెట్రోల్ VXI, 80,000 తిరిగింది. మీకు ఇది వచ్చేసి అరౌండ్ డెడ్ చీప్లో ప్రైస్ వచ్చేసి మనకు 9 చేంజ్ అట్లా వస్తుంది. 940, 930 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్ వచ్చేసి.
అవునా, మోడల్ ఇది?
2021 model petrol.
So guys, 21 model petrol vehicle ఇది.
అవును.
సో చాలా బాగుంది కారు. సో 9 lakh బడ్జెట్లో వస్తుంది. చూసారా అండి, యువర్ కార్స్లో మోర్ దెన్ ఒక 15 కార్స్ వరకు కవర్ చేసాం. సో రాజేంద్రతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేశారు. Thank you Rajender.
Okay, welcome.
So guys, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.